తమ సేవా సమితి ఆధ్వర్యంలో భక్తులు గత ఇరవై రోజులుగా చేపట్టిన అనంత సంఖ్యాక పార్థివ శివలింగాల తయారీలో భాగంగా ఇప్పటికీ నాలుగు లక్షలు పూర్తయ్యాయని శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి ప్రతినిధులు ముసునూరి అయ్యప్ప, వెంట్రాప్రగడ ఆదినారాయణమూర్తి, డాక్టర్ ఎంవికే మూర్తి చెప్పారు. లలితానగర్ మురళీకృష్ణ మందిరం వద్ద భక్తులు తీర్చిదిద్దుతున్న పార్థివ శివలింగాల వివరాలను సోమవారం వారు మీడియాకు వెల్లడించారు. డాక్టర్ మూర్తి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వారు సంపాదించిన ప్రతి రూపాయి వారే తినాలంటే పార్థివ శివలింగాల తయారీలో పాల్గొనాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు. వీటిని తయారు చేసిన వారికి పుణ్యం, ఆయురారోగ్యాలు కలుగుతాయన్నారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు. ముసునూరి అయ్యప్ప మాట్లాడుతూ ఇరవై రోజుల్లో నాలుగు లక్షల శివలింగాలు పూర్తయ్యాయని, త్వరలో పది లక్షలు పూర్తి చేస్తామన్నారు. మిగతా ప్రాంతాల్లో కూడా భక్తులు వీటిని తయారు చేస్తున్నారని చెప్పారు. ఆ శివుని అనుగ్రహం కోసం భక్తులు వీటి తయారీలో పాల్గొనాలని అయ్యప్ప కోరారు. వెంట్రాప్రగడ ఆదినారాయణమూర్తి మాట్లాడుతూ కోటి శివలింగాలు పూర్తయ్యాక వాటికి అభిషేకం చేసి పుణ్యనదిలో నిమజ్జనం చేస్తామని తెలిపారు. కాతేరు, కొంతమూరులో కూడా వీటిని తయారు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో కోట ఫణికుమార్, పుష్పలత, మల్లిక తదితరులు పాల్గొన్నారు.
ఈ కోటి శివలింగాల కార్యక్రమం ప్రారంభమై ఈ రోజుకి ఇరవై రోజులు పూర్తయింది. ఇప్పటికి నాలుగు లక్షల లింగాలు పూర్తయింది చేయడం. ఇప్పటికి ఇంకా ఈ కార్యక్రమం ఈ ప్రదేశంలో ఇంక ఇరవై రోజుల కార్యక్రమం ఉంటుంది. ఇంకా మేము ఇంచుమించుగా ఈ ఇరవై రోజులు మొత్తం మీద ఓ పది లక్షలు పూర్తి చేద్దాం అనుకుంటున్నాము. మొత్తం మొత్తం అలా అనపర్తి చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా మేము చాలా మంది కూడా ఈ సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది కార్యక్రమం చేయమని. అలాగే కొంతమంది ఈ కార్యక్రమాన్ని ప్రధాన కర్త ఎవరంటే కొంతమంది విదేశాల్లో ఉన్న కొంతమంది హిందూ బంధువులు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో మేము అందరం కలిసి ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్తున్నాము. ముందుగా ఈ కోటి లింగాలు పూర్తి అయిపోయిన తర్వాత ఇది ఎక్కడ దొరుకుతుంది ఇంకా పూర్తిగా మాకు వివరణ ఇంకా పూర్తిగా రాలేదు. ఆ యొక్క కోటి లింగార్చన కార్యక్రమం ఉందండి. కోటి అయిపోయిన తర్వాత అన్ని నదుల్లో కూడా ఈ పార్థివ శివలింగాలన్నీ కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది మొత్తం అంతా కూడా. అది ఎక్కడ ఏమిటనేది వివరాలు కూడా మీకు త్వరలోనే వెల్లడిస్తాము. వాళ్ళ పేర్లు కూడా వాళ్ళు వాళ్ళు అడిగి వాళ్ళ పర్మిషన్ తీసుకుని మీకు వాళ్ళ పేర్లు కూడా తెలియడం జరుగుతుంది. వాళ్ళ ఇది బట్టి ఇది కార్యక్రమ వివరాలన్నీ ఇవ్వండి మొత్తం అంతా.
నేను చెప్తాను. శివోహం అండి. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు దాకా మా మిత్రులు, మా ఈ సేవా సమితి మెంబర్స్ అందరూ చెప్పింది మీరు అందరూ అర్థం చేసుకున్నారని మేము అనుకుంటున్నామండి. దీని ప్రధాన ఉద్దేశం అందరినీ ఒక ఏకతాటి మీద నిలబెట్టి ఇక్కడ కోటి శివలింగాలు కార్యక్రమానికి ప్రయ కంప్లీట్ చేయించిన తర్వాత వీటికి అభిషేకాలు అయ్యి చేయాలని నిర్ణయం జరిగిందండి. ఈ అన్నిటిని అలాంటి ఆ బాక్సుల ద్వారా మేము పుణ్యనదుల్లో పంపించి ఇక్కడ ఊరేగింపు ద్వారా అయిన తర్వాత ఆ బాక్సుల ద్వారా చేయించి ప్యాక్ చేయించుకుని పంపించడం జరుగుతుందండి. ఇప్పటికీ అయ్యప్ప గారు చెప్పినట్టుగా ఒక ఇరవై రోజులైందండి. మొదటగా నెమ్మది నెమ్మదిగా వస్తూ ఇప్పుడు జనసందోహం బాగా ఎక్కువయ్యారు. అందరి సౌకర్యార్థం మేము ఇక్కడ అందరికీ అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుందండి. అలాగే కొన్ని సెంటర్లను కూడా మేము ఎక్స్పాండ్ చేయదలుచుకున్నాము. దానికి ఇక్కడ క్వాతేరు కొంతమూరులో కూడా మేము ప్రజల సౌకర్యార్థం అక్కడ కూడా పెట్టాలనుకున్నాము. ఓవరాల్గా మా ముఖ్య ఉద్దేశం కోటిలింగాలు పూర్తి చేయాలి రాజమండ్రి చుట్టుపక్కల నుంచి అని మా ఉద్దేశం.
కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని దేవుడి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివోహం. నమస్కారం.
అండ్ రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళందరికీ నమస్కారం. మేము ఒక ప్రాజెక్ట్, అంటే ఇది ప్రాజెక్ట్ అనకూడదు, ఒక మంచి కార్యక్రమం మొదలెట్టాం రాజమండ్రిలో. అయ్యప్ప, మీకు అయ్యప్ప గురించి చెప్పక్కర్లేదు, అలాగే మూర్తి గారి గురించి చెప్పక్కర్లేదు. అందరూ ఏంటంటే ఎప్పటి నుంచో రాజమండ్రిలో అద్భుతమైన యాగాలు చేస్తున్నారు. రాజమండ్రిలో ఒక రూపాయి ఆశించకుండా నిస్వార్థంగా జనం బాగుండాలి, ప్రజలు అందులో భాగంగా మనం అద్భుతమైన కార్యక్రమం మొదలెట్టాం. దానికి విధానం ఉండదు. సింపుల్గా చెప్పాలంటే మట్టి ఇలా నల్లమట్టి ఉంటుందండి, తర్వాత ఇలా మోల్డ్ ఉంటుంది. వచ్చిన ప్రతి వాళ్ళు నల్లమట్టిని ఇలా వంటకం చేసి ఈ మోల్డ్లో పెట్టినట్టయితే ఇలా శివలింగం తయారవుతుంది. ఇలా ఇలా కోటి శివలింగాలు పోగే తయారు చేసే ఉద్దేశంలో ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం పెట్టిన పేరు అంటే భోగలింగేశ్వర స్వామి ట్రస్ట్ ఆధారంగా, సేవా ట్రస్ట్ ఆధారం చేస్తుంది. ఇది చాలా మందికి ఈ విషయం తెలుసు తెలియదు. ఈ ఈ శివలింగాలు ఆడిన తర్వాత మళ్ళీ కబోర్డ్లు, బోర్డులు, ఇలాంటి బోర్డులు ఫిక్స్ చేస్తాం మొత్తం. ఇప్పుడు ఇలా మనం దాదాపు మూడు లక్షల పైన మనం చేయడం జరిగింది. దగ్గర నాలుగు సాయంత్రం నాలుగు లక్షలు పూర్తి అయిపోతాయి. మన ఉద్దేశం కోటి అంటే ఇంకా ఈ ప్రోగ్రాం దాదాపు ఒక రెండు ఒక నెల రెండు ఖచ్చితంగా ఉంటుంది ప్రోగ్రాం. సరే, ఇంత దూరం మేము వస్తామంటే పొద్దునే బయలుదేరి వస్తాం, శివలింగాలు చేస్తాం, మళ్ళీ ఇంటికి వెళ్ళి వండుకోవడం రావడం అని కష్టం కదా అంటారు. అందుకని ఒక విధానం పెట్టామండి. ఇక్కడికి వచ్చి దూరం నుంచి చక్కగా శివలింగాలు తయారు చేసే వాళ్ళకి మధ్యాహ్నం ఇక్కడ భోజనం ఫ్రీగా పెడుతున్నాం. అలాగే టైంలో మంచి కూల్ వాటర్ అన్ని అరేంజ్ చేసాం, షామియానాలు పెట్టాం, లోపల కూల్ పెట్టాం. సో వచ్చి అందరు చేయాల్సింది ఏమీ లేదండి, ఓం నమస్తే అనుకోవడం, భోగలింగేశ్వర స్వామిని తలుచుకుంటూ ఒక శివలింగం చేయడం. చాలా మందికి డౌట్ అవుతుంది, భోగలింగేశ్వర స్వామి ఏంటి సార్ ఎక్కడ వినలేదు ఏంటంటే, యోగం భోగం రెండు రకాలు ఉంటాయండి. అంటే నాకు ఒక సడన్గా ఒక వంద కోట్లు తగ్గడం యోగం, అదే ఒక ఉద్యోగం రావడం యోగం, ఒక లక్ష రూపాయలు అవడం యోగం. కానీ వచ్చిన లక్ష రూపాయలు కానీ, పది రూపాయలు కానీ, వంద రూపాయలు కానీ, కోటి రూపాయలు కానీ నేను అనుభవించడం భోగం. దేవుడికి మన ఈ శివుడి ఉద్దేశం ఏంటంటే, మా శివుడి ఉద్దేశం అంటే నువ్వు సంపాదించుకున్న ప్రతి రూపాయి నువ్వు తృప్తిగా తినేట్టుగా, నువ్వు సంపాదించిన ప్రతి రూపాయి నీకు నీ ఒంటికి నీ ఆరోగ్యానికి వచ్చేట్టుగా, నీకు వచ్చేట్టుగా భోగం కలిగించే ఉద్దేశంతో పెట్టిన పేరు అద్భుతమైన. మేము కాశీ వెళ్ళి ఈ పేరుని తయారు చేసాం. సో భోగలింగేశ్వర స్వామి ఆ భోగలింగేశ్వర స్వామి ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్న శివలింగాలకి దయచేసి మీరు అందరూ వచ్చి డైలీ ఇక్కడ మీకు వర్క్ చేసినట్లయితే పుణ్యం, భోగలింగేశ్వర స్వామి ఆశీర్వాదం, అలాగే మేము అనుకున్నట్టుగా మీకు సంపాదించే ప్రతి రూపాయి మీకే చెందేట్టుగా దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ, అందరూ ఆయురారోగ్యాలు బాగుండాలని కోరుకుంటూ చేసే ఈ ప్రోగ్రాంకి మీరు అందరూ రావాల్సింది కోరుతున్నాం. కోటికి ఇప్పటికి మాకు నాలుగు లక్షలు అయ్యాయి కాబట్టి ఇంకా మనకి బోర్డు బాకీ ఉంది, ఇంకా చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం చుట్టుపక్కల అందరూ అందరినీ పేరు పేరు కోరడం ఏంటండి.